ఒకప్పుడు ఒక రాజు రాజసభలో ఎంతో తెలివైన మంత్రి ఉండేవాడు. ఆ మంత్రికి ప్రతి సమస్యకు ఒక పరిష్కారముండేది. రాజు కూడా ఏ పెద్ద నిర్ణయం తీసుకోవాలన్నా ముందుగా అతనిని సంప్రదించేవాడు. ఈ కారణంగా మిగతా రాజసభ సభ్యులు ఆ మంత్రిపై ఈర్ష్యపడేవారు. ఒకరోజు రాజు ఆ మంత్రితో ఇలా అన్నాడు: నువ్వు చాలా తెలివైనవాడివి, కాని నీ కుమారుడు మాత్రం చాలా మూర్ఖుడు. అతనికి అస్సలు బుద్ధిలేదు. ఈ మాటలు విని మంత్రి బాధపడ్డాడు. మహారాజా, మీరెందుకలా అంటున్నారు? నా కుమారుడు మూర్ఖుడని ఎందుకనుకుంటున్నారు అని అడిగాడు. రాజు నవ్వుతూ చెప్పాడు, ప్రతి ఉదయం నేను ప్రజలను కలవడానికి వెళ్లేటప్పుడు నీ కుమారుడు అక్కడే ఉంటాడు. నేను రోజూ అతనిని ఒకే ప్రశ్న అడుగుతాను. బంగారం ఎక్కువ విలువైనదా, వెండి ఎక్కువ విలువైనదా? ప్రతిరోజూ అతను వెండి అని చెబుతాడు. ఇది విన్న ప్రతిసారీ రాజసభలో అందరూ నవ్వుతారు. ఎవరికైనా తెలుసు బంగారమే ఎక్కువ విలువైనది. కాని నీ కుమారుడు మాత్రం రోజూ తప్పు సమాధానమిస్తున్నాడు. ఇది విని అందరూ నవ్వారు. మంత్రి మాత్రం మాటలేకుండా నిలబడ్డాడు. ఏమీ చెప్పకుండా నేరుగా ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్లి తన కుమారుణ్ణి పిలిచి అడిగాడు, నీకొక ప్రశ్న. బంగారం ఎక్కువ విలువైనదా, వెండి ఎక్కువ విలువైనదా? కుమారుడు వెంటనే సమాధానం చెప్పాడు, నాన్నా, బంగారమే ఎక్కువ విలువైనది. మంత్రి ఆశ్చర్యపోయాడు. అయితే నీకు బంగారం విలువైనదని తెలుసుకదా, మరి రోజూ రాజు అడిగినప్పుడు ఎందుకు వెండి ఎక్కువ విలువైనదని చెబుతున్నావు? ఈరోజు రాజసభలో అందరూ నన్ను నవ్వులపాలు చేశారు. అప్పుడు కుమారుడు తన తండ్రిని తన గదికి తీసుకెళ్లాడు. ఒక పెట్టె తెరిచాడు. ఆ పెట్టె నిండా వెండి నాణాలున్నాయి. వాటిని చూసి మంత్రి ఆశ్చర్యపోయాడు. ఇన్ని వెండి నాణాలు నీకెలా వచ్చాయి అని అడిగాడు. కుమారుడు నవ్వుతూ చెప్పాడు, నానా, ఇవన్నీ రాజు నాకిచ్చినవే. నేనొకరోజు బంగారు నాణెం తీసుకుని బంగారమే ఎక్కువ విలువైనది అని చెప్పిన రోజే రాజు ఇకపై ఈ ఆట ఆడడు. అప్పుడు నాకు రోజూ వెండి నాణాలు రావడం ఆగిపోతుంది. రాజుకు నేను వెండిని తీసుకుంటే నవ్వడమిష్టం. అతనికి అదొక సరదా. ఆ సరదా కొనసాగుతున్నంతకాలం నాకు రోజూ ఒక వెండి నాణెం దక్కుతుంది. ఒక బంగారు నాణెం కోసం ఈ రోజువారీ ఆదాయాన్ని కోల్పోవడం నాకిష్టం లేదు. ఈ మాటలు విని మంత్రి గర్వంతో నిండిపోయాడు. అందరూ తన కుమారుణ్ణి మూర్ఖుడని అనుకుంటున్నారు. కాని నిజానికి అతని ఆలోచన ఎంతో లోతైనది, తెలివైనది. అతను చిన్న లాభాన్ని వదిలి పెద్ద లాభాన్ని కోల్పోవడం లేదు. అతనికి ప్రతిరోజూ ఒక నాణెమొస్తోంది. అదొక బంగారు నాణెం కంటే ఎంతో విలువైన వ్యూహం. ఆ రోజునుంచి ఎవరైనా తన కుమారుణ్ణి మూర్ఖుడని పిలిచినా మంత్రి నవ్వుతూ అక్కడినుంచి వెళ్ళిపోయేవాడు. ఎందుకంటే అతనికి నిజం తెలుసు. తన కుమారుడు మూర్ఖుడు కాదు, అతను చాలా తెలివైనవాడు. మిత్రులారా, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో రెండు రకాల మనుషులుంటారు. కొంతమంది చిన్న పని చేసినా పెద్దగా చూపిస్తారు. మరికొందరు గొప్ప పనులు చేస్తారు, కాని వాటినెప్పుడూ ప్రదర్శించరు. ఎవరో నిన్ను మూర్ఖుడని, వింతవాడిని అని పిలిచినంత మాత్రాన నువ్వు తప్పు చేస్తున్నావన్న అర్థం కాదు. నువ్వు చేస్తున్నది సరైనదని నీకు నువ్వే తెలుసుకుంటే ప్రపంచం ఏమన్నా పర్వాలేదు. ఎందుకంటే ఈ ప్రపంచం తనకు అర్థంకాని వారిని చాలాసార్లు వెర్రివాళ్లు అని పిలుస్తుంది. నువ్వు నీ మార్గంలో ముందుకు సాగు, శాంతిగా ఉండు, కృతజ్ఞతతో జీవించు, సహనంతో ముందుకు కదులు. ఎవరైనా నిన్ను అర్థం చేసుకోకపోయినా నీ లోపలి తెలివిని నీవే నమ్ము. ఈ కథ నీకు నచ్చితే మరికొందరికి చేరేలా షేర్ చెయ్యి. ఇలాంటి కథల కోసం మళ్లీ కలు.